అతో హి గారుడం ముఖ్యం పురాణం శాస్త్ర సంహితం గారుడేన సమం నాస్తి విష్ణుధర్మ ప్రదర్శనే. విష్ణుధర్మాలు చెప్పడంలో గరుడ పురాణానికి మించింది లేదు సుమా. యథాసురాణాం ప్రవరో జనార్దనో యథాయుధానాం ప్రవరః సుదర్శనం తథా పురాణేషు చ గారుడంచ ముఖ్యం తదాహుర్ హరితత్వదర్శని. దేవతల్లో విష్ణువు ఎంత ముఖ్యమైన వాడో, ఆయుధాల్లో సుదర్శనం ఎంత ముఖ్యమైనదో, పురాణాల్లో గరుడ పురాణం అంత ముఖ్యమైనది. అంత చక్కగా చెప్పాడు చూడండి ఇక్కడ. అందుకే గారుడాక్ష పురాణేతు ప్రతిపాద్యో హరిస్మృత అతో హరి నమస్కార్యో గమ్యో యో. జీవుడికి స్మరణీయమైన విషయం విష్ణువు, జీవుడికి మననీయమైన విష్ణువు అని ఆ విష్ణుతత్వాన్ని ప్రతిపాదించి విష్ణు భక్తులుగా మనల్ని మలచుతున్నది ఈ గరుడ పురాణం. అందుకే పురాణం గారుడం పుణ్యం పవిత్రం పావ్యం సర్వదైవ హి. ఇది సర్వదా ఎల్లవేళలా చెప్పాలి, ఎల్లవేళలా వినాలి, అంతేగాని ఆ 10 రోజుల్లోనే కాదు. అయితే ఆ 16 అధ్యాయాల తర్వాత ఒక మాట ఉన్నది. ఆ 10 రోజుల్లో వింటే విన్న వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి సద్గతులు కలుగుతాయని ఒక మాట ఉంది. ఏంటి ఆ 10 రోజుల్లో వింటే? అందుకని 10 రోజుల్లోనూ మాత్రమే అని మాత్రం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆ మాటకు వస్తే మీరు రామాయణం బాగా చదివితే రామాయణంలో చివరికి రామాయణం వేదసమం శ్రాద్ధేషు శ్రావయేద్బుధ అని మాట రాశారు. ఎవరు? వాల్మీకి. రామాయణం వేదసమం, దీన్ని శ్రాద్ధకాలంలో పఠిస్తే పితరులు సద్గతి పొందుతారన్నాడు. అంటే శ్రాద్ధంలోనే చదవాలి, ఇతర సమయాల్లో చదవకూడని అర్థమా? అప్పుడు చదివితే మంచిదన్నాడు, కానీ అప్పుడు మాత్రమే చదవాలి కాదు. ఇది ఒకటి వచ్చిన బాధ మనకి. డయాబెటీస్ వచ్చిన తర్వాత డాక్టర్ గారు నడవమన్నారు, వ్యాయామం చేయమన్నారు. కానీ వ్యాయామం ఎప్పుడు చేయాలంటే శరీరానికి జబ్బు వచ్చాక అంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇది. అర్థమైందా? అంతకు ముందే సరిగ్గా చేసుంటే జబ్బు వచ్చేది కాదు. అలాగే మొదటి నుంచో గరుడ పురాణం వింటే పిల్లలు చదివితే సద్గతి వస్తుందని దౌర్భాగ్యం అక్కర్లే, మనమే సద్గతి ఏదో పొందగలం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది తెలుసుకోవాల్సింది. కనుక నీ గురించి నీకు తెలుసుకోవాలంటే, నువ్వు వెళ్ళవలసిన గమ్యం నీకు తెలియాలంటే గరుడ పురాణం పట్టుకోవాలి. ఇప్పుడు గరుడ పురాణం ఫలశ్రుతి చెప్తా. ఏంటంటే ఫలశ్రుతి చివరికి చెప్పాలి కదా. మొదట ఏమిటంటే గరుడ పురాణ ఫలశ్రుతి గరుడ పురాణం మొదట్లో చెప్పాడు, మధ్యలో చెప్పాడు, చివరిలో చెప్పాడు. అవన్నీ కలబోసి మీకు చెప్తాను. గరుడ పురాణం ఇంట్లో ఉంచుకోవచ్చో లేదో, ఎప్పుడెప్పుడు చదవాలో మీరు నిర్ణయించుకోండి. నేను అన్నీ కూడా సంస్కృత శ్లోకం చదువుతా, ఎందుకంటే నా అంతటి నేను చెప్తున్నాను మీకు అనిపించకుండా ఉండడం కోసం. ఆథెంటిసిటీ, అధికారం, సాధికారంగా ఆథెంటిక్గా చెప్పడం కోసం, విశ్వసనీయత కోసం, ఇంగ్లీష్లో చెప్పండి క్రెడిబిలిటీ, దానికోసం నేను విష్ణువు చెప్పిన మాటలు చెప్తున్నా వినండి.
విద్యా కీర్తి ప్రభాలక్ష్మీ జయారోగ్యాధికారకం ఎప్పటే శృణుయాద్రుద్ర సర్వవిత్ సదివం వ్రజేత్. ఇది రుద్రుడితో విష్ణువు చెప్తున్న మాట. ఇది విద్యని, కీర్తిని, ప్రభని అంటే వర్చస్సుని, సంపదని, జయాన్ని, ఆయురారోగ్యాలని ఇస్తూ తర్వాత వాడిని ఉన్నత గతులకి తీసుకువెళుతుంది ఈ పురాణము. ఇది పురాణ ఫలశ్రుతి. రుద్రుడితో విష్ణువు చెప్పిన మాట. ఇంకొకటి చెప్తున్నాడు, ఎప్పఠే శృణుయాద్వాపి శ్రావయేద్వా సమాహిత సంలిఖేల్లేఖయేద్వాపి ధారయేత్ పుస్తకం తు నను ధర్మార్థీ ప్రాప్నుయాద్ ధర్మం అర్థార్థీ చాప్నుయాత్ అర్థార్థీ చార్థమాప్నుయాత్ పుత్రార్థీ లభతే పుత్రాన్ కామార్థీ కామమాప్నుయాత్ విద్యార్థీ లభతే విద్యాం జయార్థీ లభతే జయాం బ్రహ్మహత్యాదినా పాపీ పాపశుద్ధిమవాప్నుయాత్ వంధ్యాపి లభతే పుత్రం కన్యా విందతి సత్పతిం క్షేమార్థీ లభతే క్షేమం భోగార్థీ భోగమాప్నుయాత్ మంగళార్థీ మంగళాని గుణార్థీ గుణమాప్నుయాత్ కావ్యార్థీ చ కవిత్వం చ సారార్థీ సారమాప్నుయాత్ జ్ఞానార్థీ లభతే జ్ఞానం సర్వసంసారమర్దనం. ఇదం స్వస్త్యయనం ధన్యం గారుడం గరుడేరితం. ఫలశ్రుతి ఎంత మధురంగా ఉందండి. అసలు పురాణం కంటే ఇదే బాగుంది కదా. కొంతమందికి స్తోత్రాల కంటే ఫలశ్రుతులు భలే ఉంటాయి. పుత్రార్థి లభతే పుత్రాన్, ధనార్థి లభతే ధనం, కన్యార్థి లభతే కన్యా, జ్ఞానార్థి జ్ఞానమాప్నుయాత్. వింటూ ఉంటే భలే భలే ఉన్నాయి కదండి. ఏది కావాలంటే అది ఇస్తుందట. అంతేకాదు, చిట్ట చివరికి అజ్ఞానాన్ని సంపూర్ణంగా మర్దనం చేసి పరమగతిని కలిగించగలిగినటువంటి శక్తి దీనికి ఉన్నది. ఇది గరుడం గరుడేరితం. ఇది గరుత్మంతుడి ద్వారా వచ్చిన గారుడి విద్య. చూసారా, గారుడి విద్యట. అందుకే దీని గురించి ఇంకో మాట చెప్తున్నాడు గరుడ పురాణంలోనే. దీనికి పురాణం గారుడం వ్యాస పురాసౌ మిబ్రవీదిదం. సూతుడు చెప్తున్నాడు, నాకు వ్యాసుడు అనుగ్రహించిన పురాణం ఇది. ఇక్కడ విష్ణువు చెప్తున్న మరొక మాట, మాంధ్యాత్వా పక్షిముఖ్యేదం పురాణం గదగారుడం. నేను పక్షిముఖ్యుడైన గరుత్మంతుడికి చెప్తే ఆయన దీన్ని చెప్పాడు. ఎవరికి? కశ్యపాయ, కశ్యపునికి చెప్పాడు. కశ్యపో గారుడం శ్రుత్వా వృక్షం దగ్ధమజీవయత్. కశ్యప ప్రజాపతి గరుత్మంతుడి నుంచి గరుడ పురాణం విని ఆనందించి నమస్కరిస్తూ ఉన్నట్ట. ఆ తర్వాత ఒక చెట్టు తగలబడిపోతూ ఉంటే చూసేటండి కశ్యప ప్రజాపతి. గరుడ పురాణం విన్న మహిమ వల్ల ఆయన చూడడం చేత ఆ చెట్టు తగలబడిపోతున్న చెట్టు మంటలారి తిరిగి పచ్చగా చిగురించిందిట.
అంటే గరుడ పురాణం వినడం వల్ల ఒక అమృత శక్తి దీనిలో దాగి ఉన్నది. అందుకే దీన్ని గరుడ పురాణం అని పేరు పెట్టే. గరుత్మంతుడు అమృత ప్రదాత కదండి, విషహరుడు అమృత ప్రదాత. కనుక ఇది మన శరీరాన్ని చిట్ట చివరికి జ్ఞానమనే అమృతాన్ని ఇస్తూ పుష్టిని చేయగలిగే శక్తి దీనికి ఉంది అని ఈ మాట ద్వారా స్వామి చెప్తున్నాడు. గరుడోక్తం గారుడం హి శృణు రుద్ర మదాత్మకం. గరుడ పురాణం మదాత్మకం అంటే గరుడ పురాణం నా స్వరూపము. కానీ గరుడ పురాణం ఎవరి స్వరూపం? గరుత్మంతుడు విష్ణువుని ఎత్తుకున్నాడండి. గరుత్మంతుడు అంటేనే విష్ణువు ఆయన మీద ఉన్నాడు. కానీ గరుడ పురాణం అంటే విష్ణువుని మోసుకొచ్చిన పురాణం. అర్థమైంది కదా? అది దీనిలో ఉన్నటువంటి మరొక అంతరార్థం. ఇది చెప్తూ ఇంతవరకు ఫలశ్రుతులు నేను అర్థం చెప్పక్కర్లేదు కదా. అందుకు శృణుయాత్ వింటాడో, శ్రావయేత్ వినిపిస్తాడో, ఎలాగో సమాహిత ఏకాగ్ర బుద్ధితో నమ్మకంతో, ఇది సమాహిత అంటే శ్రద్ధతో ఎవడి మూడు పనులు చేస్తాడో, అంతే సంలిఖేత్ రాస్తాడో, లేదా రాయించుతాడో, లేదా ఇంట్లో ఉంచుకుంటారో వారికి ఇవన్నీ దొరుకుతాయి. ఇప్పుడు చెప్పినవన్నీ. ఇప్పుడు చెప్పండి, గరుడ పురాణం ఇంట్లో ఉంచుకోవచ్చో లేదో మీరు నిర్ణయించుకోండి. అంతేకాదు గరుడ పురాణంలో ఒక్క శ్లోకం విన్నా ఏం జరుగుతుందో చూడండి ఇక్కడ. నా అకాలే మరణం తస్య శ్లోకమేకం తు యప్పఠేత్. గరుడ పురాణంలో ఒక్క శ్లోకాన్ని చదివినా వాడికి అకాల మృత్యువులు రావు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. పైగా మరొక మాట చెప్తున్నాడు, శ్లోకార్థ పఠనాదస్య దుష్టశత్రుక్షయే భవేత్ అన్నాడు. శ్లోకంలో సగం దీన్ని అధ్యయనం చేసిన, శ్లోకంలో సగం చదివినా వాడిని బాధించే శత్రువులు దెబ్బతింటారట. ఇది చెప్తున్నాడు. అతో హి గారుడం ముఖ్యం పురాణం శాస్త్ర సంహితం గారుడేన సమం నాస్తి విష్ణుధర్మ ప్రదర్శనే. విష్ణు ధర్మాలు చెప్పడంలో గరుడు పురాణానికి మించింది లేదు సుమా. యథాసురాణాం ప్రవరో జనార్దనో యథాయుధానాం ప్రవరః సుదర్శనం తథా పురాణేషు చ గారుడంచ ముఖ్యం తదాహుర్ హరితత్వదర్శని. దేవతల్లో విష్ణువు ఎంత ముఖ్యమైన వాడో, ఆయుధాల్లో సుదర్శనం ఎంత ముఖ్యమైనదో, పురాణాల్లో గరుడు పురాణం అంత ముఖ్యం. సర్వం శ్రీ మహావిష్ణు చరణారవిందార్పణమస్తు.